హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. సో ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియో ఏంటి అనేది. ఇది వచ్చేసరికి వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. సో ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేనైతే రెడీ అయిపోయానండి పూజ కోసం. ఇంకా డోర్ తీసేసరికి బయట ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ముందు రోజు నుండి స్టార్ట్ అయింది వర్షము, ఇంకా కంటిన్యూస్గా నైట్ నుండి పడుతూనే ఉంది. ఎర్లీ మార్నింగ్ కొంచెం గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట వర్షం. ఈ వర్షం వల్ల బయటకు ఎక్కడికి వెళ్ళలేకపోయాము. మాకు గ్రిల్ దగ్గర వాచ్మెన్ వచ్చి క్లీన్ చేసేసింది అనమాట. ఆల్రెడీ ముందు రోజు నైటే ఇవన్నీ తుడిచేసి కడిగేసింది. ఇంకా తనతోనే ముగ్గు కూడా పెట్టించేశాను. కానీ ఈ వర్షం వల్ల ఆ ముగ్గు కూడా పోయిందనమాట. సో కానీ క్లైమేట్ అయితే మాత్రం చల్లగా ఉంది. అలాగే ఇక్కడ నాకు పూజకు కావాల్సినవన్నీ నేను ఒక టేబుల్ మీద అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నేను కొన్ని మర్చిపోతాను అనమాట, అందుకనైతే ఇక్కడ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదాలకైతే స్టార్ట్ చేశానండి చేద్దామని. వడపప్పు కోసం పెసరపప్పునైతే నానబెట్టాను. అలాగే ముందు రోజు నైటు ఈ కొమ్ము శనగలను అయితే నానబెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటిని అయితే ఉడకపెట్టుకుంటున్నాను కుక్కర్లోన. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇవైతే విజిల్స్కి పెట్టేస్తున్నాను. ప్రతి ఇయర్ కూడాను ఈ శనగల్ని నేను వినాయకుడికి ప్రసాదంగా పెడతానన్నమాట. సో ఇక్కడ ఆ శనగల్ని అయితే ఫస్ట్ విజిల్స్కి అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఉడకడం ఇదంతా ప్రాసెస్ కదా. ఇది ముందు ఉడికిన తర్వాత ఇంకా పోపు కూడా పెట్టాలి వీటికి. సో అందుకని ఫస్ట్ ఇవే ఉడకపెడుతున్నాను. ఇక్కడ ఒక పక్క శనగలు అయితే ఉడుకుతున్నాయి, ఇంకొక పక్క ఆ తపాలా పెట్టి పాలనైతే మరగబెట్టుకుంటున్నాను అనమాట. ఉండ్రాల కోసం పాలు కావాలి, పాలు ఉండ్రాలు చేస్తాం కదా, అందుకనేసి పాలైతే మరగబెట్టుకుంటున్నాను. అలాగే ఉండ్రాల ముద్ద కూడాను ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తాను కదా, ఆ గ్లాస్తోనే నేను ఇప్పుడు ఉండ్రాలు ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువ చేసినా సరేను మేము యాక్చువల్గా స్వీట్ కూడా చాలా తక్కువ తింటాము, పెద్దగా స్వీట్ కూడా తినము. ఇంకా ప్రసాదాలు అని చేసిన తర్వాత అవి ఇంకా పారేయలేము కదా దేవుడి దగ్గర పెట్టినవి, అందుకే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ గ్లాస్తోని ఒక గ్లాసు పిండితోనే ఇప్పుడు నేను ఉండ్రాలు అయితే తయారు చేస్తానన్నమాట. అందుకని గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసి వాటర్ని అయితే బాయిలింగ్కి పెట్టాను. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. అలాగే ఒక పక్క విజిల్స్ కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట శనగలు. ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయండి. సో ఈ టైంలో నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నానో ఆ గ్లాస్ నిండా వరిపిండిని అయితే తీసుకొని ఆ వాటర్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా వేసిన తర్వాత దాన్ని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది ఇలా దగ్గర పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమని. అదైతే చల్లారాలి. ఆ ముద్ద చల్లారేలోగా ఇక్కడ నేను దేవుడి దగ్గర అన్నీ అమర్చుకుంటున్నాను అనమాట. సో నేను ఏ టేబుల్ దగ్గర అయితే పూజ చేసుకుంటానో ఆ టేబుల్ మీద క్లాత్ అవి వేసి ఉంచాను. ఇంతలోగా ఈ ముద్ద అయితే చల్లగా అయిపోయింది. సో అందుకని వీటిని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ ఉండ్రాలు అనేవి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్స్లో చేస్తూ ఉంటారండి. కొంతమంది పాలు ఉండ్రాలు చేస్తారు, పప్పు ఉండ్రాలు చేస్తారు, అలాగే గోధుమ రవ్వతో కూడా ఉండ్రాలు చేస్తూ ఉంటారు. సో నేనైతే మాత్రం ఎప్పుడూ ఇలా పాలు ఉండ్రాలే చేస్తాను. అంటే నాకు తెలిసిన విధంగా నేను ఇలా ఉండ్రాలను అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. సో ఉండలన్నీ చుట్టేసాను. ఇప్పుడు ఉండ్రాలకి ప్రిపేర్ చేసుకోవటమే. ఆల్రెడీ నేను పాలనైతే మరగబెట్టాను కదా, సో ఇంకొకసారి పాలనైతే వేడి చేసుకుంటున్నాను అనమాట. కొంచెం పాలు వేడెక్కిన తర్వాత ఆల్రెడీ ఇలా రౌండ్గా చేసుకున్న ఈ బాల్స్ని ఆ పాలల్లో వేసి ఒక 5 మినిట్స్ పాటు మరగబెట్టుకోవాలి పాలతో పాటు. అలా పాలల్లో ఆ ఉండలు మరిగిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు, అంటే షుగర్ యాడ్ చేసుకున్న వాళ్ళు షుగరు, బెల్లం యాడ్ చేసుకున్న వాళ్ళు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లాన్నే యాడ్ చేస్తున్నాను అనమాట. మనం వేసుకున్న బెల్లం కరిగిపోయిన తర్వాత వరిపిండిని ఇంకొక కప్లోన వాటర్లో కానీ లేదంటే పాలల్లో కానీ వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఆ వాటర్ని కూడా అందులో వేసుకుంటే మనకి ఉండ్రాళ్ళు అనేవి దగ్గర పడతాయి. సో ఫైనల్గా ఉండ్రాళ్ళు అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ ఉండ్రాళ్ళు అయిపోయిన తర్వాత శనగల తాలింపుకి కళాయి అయితే పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ని వేసి జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని ఆ పోపు మంచిగా వేగిన తర్వాత ఆల్రెడీ నేను శనగలను ఉడకపెట్టుకున్నాను కదా, అందులోనే సాల్ట్ని కూడా యాడ్ చేశాను. సో ఇక్కడ నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత ఆ శనగల్ని అందులోన వేసేసి ఇంకా ఒక 5 మినిట్స్ పాటు ఆ తాలింపులోన ఆ శనగల్ని వేపేస్తే మనకి శనగల ప్రసాదం కూడా తయారైపోతుంది. ఇక్కడ నేను ఒక పక్క ప్రసాదాలని తయారు చేసుకుంటున్నాను. అలాగే మాకు కిచెన్లోనే దేవుడి గది కూడాను చూస్తున్నారు కదా, సో అక్కడే కాబట్టి ఒక పక్క నేను వంట చేసుకుంటాను, ఒక పక్క దేవుళ్ళని కూడా అమర్చుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ అలాగే మా పాప కూడా ఇద్దరు లేచారు. సో వాళ్ళకి కూడా రెడీ అవ్వమంటున్నాను. నేను ఈ ప్రసాదాలు చేసేలోగా వాళ్ళు కూడా రెడీ అయిపోతే ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకోవటమే. ప్రస్తుతానికైతే శనగలు తాలింపు అలాగే ఉండ్రాళ్ళు అయితే అయ్యాయి. నెక్స్ట్ ఇక్కడ నేను వినాయకుడికి చలివిడి అయితే ప్రిపేర్ చేస్తానండి. మనం వినాయకుడికి చలివిడి, వడపప్పు, అలాగే పంచామృతం ఇవన్నీ ప్రసాదాలుగా పెడతాం కదా. సో అందుకని ఇక్కడ చలివిడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ చలివిడి అంటే చాలామంది వరిపిండితోనే తయారు చేస్తారు, కానీ నేను ఇక్కడ గోధుమ పిండితోని చలివిడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. గోధుమ పిండిలో కొంచెం పాలు అలాగే కొంచెం పంచదారని వేసి ఇలా మనం చపాతీ ముద్దని చేసుకుంటాం కదా, అలాగైతే చలివిడిని అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంతలోగా మా పాప కూడా చక్కగా రెడీ అయిపోయి నా దగ్గరికి వచ్చేసింది. ఇంకా కొన్ని ప్రసాదాలు అయితే అయ్యాయి కదా, ఇంతలోగా వినాయకుడి విగ్రహాన్ని తీసుకొని దానికి గంధమును కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ
ఆ బొమ్మకి బొట్టు అది పెట్టిన తర్వాత నేను ఏ టేబుల్ మీద అయితే పూజకి అరేంజ్మెంట్ చేసుకొని క్లాత్ అది పరిచానో ఆ టేబుల్ మీద వినాయకుడి బొమ్మనైతే పెట్టేశానండి. మాకు కిచెన్లోనే దేవుడి గది ఉండటం వల్ల చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. రోజు డైలీ పూజ అనేది వేరు. ఇలాంటి పూజలు అవి చేసినప్పుడు కొంచెం మనం అష్టోత్తరం అవన్నీ చదువుతాం కదా, అందులోకి వినాయక చవితి అంటే మనం అష్టోత్తరం చదివినంతసేపు పువ్వులు పత్రి అవన్నీ వేస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా అంతసేపు నిల్చోవడం అంటే. సో మేమంటే ఓకే, మాకైతే అందుతుంది, మా పాపకు కష్టం కదా. సో అందుకనేసి ఇలా కింద టేబుల్ మీద అయితే పూజని అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అలాంటప్పుడు మనం ఎంతసేపు అయినా పూజ చేసుకోవచ్చు. అందుకని ఇలా టేబుల్ మీదే నేను పూజనంతా అమర్చుకుంటున్నాను. అలాగే మాకు కలశం కూడా ఉంది. సో కలశానికి కూడా పసుపు కుంకుమతో బొట్లు అవి పెట్టి అమర్చుకున్నాను. అలాగే పసుపు వినాయకుడిని కూడా చేశాను. అలాగే వినాయకుడికి జంజం కూడా వేసేసాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇది కొట్టి ఇలా ఉందన్నమాట లుక్. పైన అయితే మామూలుగా ఒక దీపము అలాగే ఒక అరటిపండు పెట్టేశానమాట. అక్కడ ఖాళీగా ఉంచకూడదు కదా అందుకని. సో కిందన ఇలాగా అన్ని ప్రసాదాలు, పళ్ళు, 3 రకాల పళ్ళు, అలాగే ఉండ్రాళ్ళు, శనగలు, పానకం, అదే పంచామృతం, వడపప్పు, చలివిడి, కొంచెం బెల్లం, ఇవన్నీ ప్రసాదాలు అయితే పెట్టేశాను. అలాగే మా పాప బుక్స్, అలాగే పూజకని అక్షంతలు అవన్నీ ఉంటాయి కదా, పువ్వులు పత్రి ఇవన్నీ పెట్టేశాను అనమాట. సో పూజకైతే అంతా రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ మా పాప కూడా రెడీ అయిపోయారు కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ దేవుడి దగ్గర దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే నేను డైలీ పూజ చేస్తాను కదా, అక్కడ కూడా ఒక దీపం అది పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడి దగ్గర కూడాను దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. నాతో పాటు మా పాప కూడా దీపం పెట్టింది. ఫస్ట్ దీపం పెట్టుకున్న తర్వాతే పూజ అనేది స్టార్ట్ చేసామన్నమాట.
ఈ వినాయక చవితి పూజ అనేది ఎర్లీ మార్నింగ్ 4:30 నుండి ఆఫ్టర్నూన్ వరకు టైం ఉంది. ఏ టైంలోనైనా చేసుకోవచ్చని అన్నారు. సో అందుకనేసి మేము కూడా నిదానంగా అయితే ఉన్నాము. ఇంకా ఇవన్నీ ప్రసాదాలు అన్నీ అయ్యి మా పాప రెడీ అయ్యేసరికి 10 ఇలా అయింది. ఇంకా 10కి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ నేనైతే దీపం పెట్టుకున్న తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చి కొబ్బరికాయ అది కొట్టారు. ఇంకా తర్వాత నేను వినాయకుడి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నాను. ఇంకా దాని తర్వాత కథ అది చదివాను అనమాట.
ఫైనల్గా పూజ అయితే ప్రశాంతంగా చేసేసుకున్నామండి. ఇంకా పూజవి అక్షంతలు అవి వేసుకొని దేవుడికి హారతి ధూపం అన్నీ ఇచ్చేసి ఇంకా డోర్ వేసి బయట ఇంకా హాల్లో కూర్చున్నాం అనమాట. సో మా వినాయక చవితి అయితే ఇలా అయ్యింది మార్నింగ్. ఇంకా మా పాప టీవీ అయితే ఇక్కడ చూసుకుంటుంది. పూజ అయిపోయింది కదా. ఫైనల్గా మా వినాయక చవితి అయితే ఇలా జరిగింది. ఇంకా ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, అవి కూడా చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.